నమస్తే. తత్ర అత్యంత అత్యంతిక సుఖం మోక్షం. తత్ర అత్యంతిక సుఖం మోక్షం మోక్ష అంటే ఎక్కడైతే అత్యంతిక సుఖం లభిస్తుందో దాన్నే మోక్షం అంటారు. తత్ర అత్యంతిక సుఖం మోక్ష. ఇది అష్టాంగ హృదయంలో సూత్రస్థానము ఒకటి రెండులో ఉంది ఇది. అంటే ఏదైతే అత్యంతిక సుఖమో దాన్నే మోక్షం అంటారని. అంటే దీని అర్థం ఏంటంటే మనము భౌతికంగా పొందే సుఖాలన్నిటికంటే అత్యంత సుఖం మోక్ష సుఖం. అంటే మనం ఏమనుకుంటాము, ఒక దిక్కు దుఃఖ నివృత్తే మోక్షమా? అత్యంత దుఃఖ నివృత్తి మోక్షం అనేది ఉంది. అత్యంత దుః దుఃఖ నివృత్తి అంటే ఆధ్యాత్మిక దుఃఖము, ఆది భౌతిక దుఃఖము, ఆది దైవిక దుఃఖాలు లేని స్థితి. అంతేనా మోక్షం అంటే? కాదు. మోక్షం అంటే అత్యంతిక సుఖం కూడా. ఇవి ఏ దుఃఖాలు ఉండవు, వాటితో పాటు అత్యంతిక సుఖం లభిస్తుంది. అష్టాంగ హృదయంలో ఇది ఉంది. అంటే మనము ఊహించలేము. అంటే మనము ఈ భౌతికంగా అనుభవించే సుఖాలన్నీ, భౌతికము అంటే ఏంటంటే భూతాత్మక సుఖం. ఈ భూతాత్మక సుఖం ఏంటంటే భూతాత్మకమైన శరీరం ద్వారా, అంటే భూతాత్మకమైన శరీరంలో ఏమున్నాయి? ఇంద్రియాలు ఉన్నాయి. భూతాత్మకమైన ఈ జగత్తు లోపల విషయాలున్నాయి. ఈ భూతాత్మకమైన ఇంద్రియాలతో భూతాత్మకమైన విషయాలను పొందేది భౌతిక సుఖం. భౌతికమేది అంటే కళ్ళతో దృశ్యాలు, చెవులతో శబ్దాలు, ముక్కుతో వాసన, నాలుకతో రుచి, చర్మంతో స్పర్శ, ఇవన్నీ మామూలు సుఖాలు, అత్యంత సుఖాలు కావు ఇవి. అత్యంత సుఖం మోక్షం. మోక్షములో వీటిని ఉపమానంగా ఇవ్వరాదు. ఇది అత్యంత సుఖం. ఇంకా అత్యంత సుఖం, దుఃఖము లేని సుఖం. ఇక్కడ ఈ భౌతిక సుఖాలన్నీ దుఃఖంతో కూడి ఉన్నాయి. అంతేకాకుండా అల్ప సుఖాలు, కానీ అత్యంత సుఖాలు కావు. అత్యంత సుఖం, దుఃఖరహితమైన సుఖం.
శాశ్వతమైన సుఖం. శాశ్వతము అంటే పరాంతకాలం, అదే మోక్షం. అది ఈశ్వరుని యొక్క సామ్రాజ్యం. శరీరములో ఉన్నప్పుడు మనము ఈ భూతాత్మకమైన జగత్తు ద్వారా మాత్రమే సుఖాన్ని పొందుతాము. శరీరాన్ని వదిలితే మనము బ్రహ్మ ద్వారా సుఖాన్ని పొందుతాం. ఆ బ్రహ్మ ద్వారా పొందే సుఖము అత్యంతికం, దాన్నే మోక్ష సుఖం అంటారు. ఆ మోక్ష సుఖము వర్ణించడానికి వీలు లేనిది. ఇలాంటి ఈ దృశ్యాల్లా ఉంటుందా, ఈ శబ్దాల్లా ఉంటుందా, ఈ వాసనలా ఉంటుందా, ఈ ఈ స్పర్శలా ఉంటుందా, ఈ రసంలా ఉంటుందా అంటే చెప్పడానికి వీలు కాదు. ఈ భౌతిక సుఖాలన్నీ కూడా కలయిక ద్వారా లభిస్తాయి. అంటే ఇంద్రియాత్మకమైన ఈ శరీరం ఉండాలి, విషయాత్మకమైన భూతాలు ఉండాలి. ఇవి ఎలా ఉండాలి? ఈ శరీరములోని ఇంద్రియాలు ఏం కోరుకుంటున్నాయో ఆ భూతాల్లోని విషయాలు అవే లభిస్తే. అంటే అందరికీ ఈ భౌతిక సుఖం ఒకే రకంగా ఉండదు, వాళ్ళ వాళ్ళ జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి కొన్ని నచ్చితే కొంతమందికి కొన్ని నచ్చవు. ఎవరికి ఏదైతే నచ్చుతుందో ఇంకొకరికి అది నచ్చదు. ఎవరికి ఏదైతే నచ్చదో అది ఇంకొకరికి నచ్చుతుంది. ఈ భూతాత్మకమైన సుఖం అనేది అందరికీ ఒకే విధంగా ఉండదు, రకరకాలుగా ఉంటుంది. ఎలా సుఖం ఎలా లభిస్తుంది? మనం ఏదైతే కోరుకుంటున్నామో అది లభిస్తే సుఖం. అనుకూలతే సుఖం, ప్రతికూలత దుఃఖం. అంటే మన ఇంద్రియాలు ఏం కోరుకుంటున్నాయో అవే విషయాలు లభిస్తే సుఖం, ఆ విషయాలు లభించకుంటే సుఖం లేదు. అంటే ఇంద్రియాలు కోరుకునేది విషయాలు మనకు లభిస్తే, అవి కలిస్తే, ఈ ఇంద్రియాలు ఆ విషయాలు కలిస్తే మనకు భౌతిక సుఖం లభిస్తుంది. ఆ సుఖం కూడా అల్పమైనది. అంటే సుఖము ఎక్కువ సమయం ఉండదు, ఎక్కువ సుఖం కాదు అది. కానీ మోక్ష సుఖం అలాంటిది కాదు. మోక్ష సుఖము, ఈ భౌతిక సుఖం అంతా కూడా ఈ జడ జగత్తు పైన ఆధారపడింది. జడ జగత్తు యొక్క సహాయంతో చేస్తున్నాం, జడ జగత్తు కరణాలతో చేస్తున్నాం, జడ జగత్తును సాధనంగా చేసుకొని అనుభవించేది అది.
ఈ అంతఃకరణాలు ఉండాలి, ఈ బాహ్యకరణాలు ఉండాలి, బయట విషయాలు ఉండాలి. అప్పుడు సుఖం లభిస్తుంది, భౌతిక సుఖం. అది కూడా సంపూర్ణమైన సుఖం కాదు, అల్పమైన సుఖం. అది కూడా శాశ్వతమైన సుఖం కాదు, క్షణికమైన సుఖం. మోక్ష సుఖం అలాంటిది కాదు, అత్యంత సుఖం. పరాంతకాలం ఉంటుంది, దుఃఖాలు లేని సుఖం. పరాంతకాలం అంటే ముప్పై ఆరు వేల సార్లు సృష్టి ప్రళయాలు జరిగేంత సమయం. ఒక సృష్టి ప్రళయానికి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు. ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు ఇంటూ ముప్పై ఆరు వేల సంవత్సరాలు, దీన్నే పరాంతకాలం అంటారు. ఇంత సమయం దుఃఖము లేని అత్యంత సుఖాన్ని అనుభవిస్తుంది ఆత్మ. ఈ బంధం నుంచి విడిపడితే. ఈ బంధం నుంచి విడిపడాలంటే అవివేకం నుంచి దూరం కావాలి, అవిద్య నుంచి దూరం కావాలి. అవిద్య ఉంటే ఈ బంధం ఉంటుంది. ఆ విద్యను దూరం చేసుకుంటే ఈ బంధం నుంచి వేరవుతుంది ఆత్మ. అప్పుడు మోక్ష సుఖాన్ని అనుభవిస్తుంది.